హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Kadapa ammai Guntur abbai. మేము ఇందాక చెప్పాం కదండి, గణేష్ నిమజ్జనానికి వెళ్ళామని. అక్కడ దారిలో వస్తుంటే మాకేం కనిపించాయంటే చూడండి, చూపించేస్తున్నా, చూసేయండి. తాటి బెల్లం అండి. అంటే ఇది చిన్న చిన్నవి అర్ధ పావు కేజీ అట్లా అమ్ముతున్నారు, అట్లనే పెద్దవి కూడా అమ్ముతున్నారు. అందుకని మేము కొంచెమే కదా ఎందుకులే ఎక్కువ తీసుకోవడం అని పావు కేజీ తెచ్చుకున్నాము. చిన్న చిన్నవి స్క్వేర్ షేప్లో ఉన్నాయి, బాగుంటాయి కదా. చిన్నప్పుడు ఎప్పుడో చూసాము, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. ఇవి చూసేటప్పటికి మాకు ఏమనిపించిందంటే ఇంటికి వచ్చి chintapandu అప్పుడు చాక్లెట్ చేసుకుంటా నిన్నాము కదా, కొనుక్కుంటూ తింటూ నిన్నాము. 1 రూపీ పావులాకి అట్లా ఇస్తూ నిన్నారు. ఇప్పుడు తయారు చేద్దామని వెంటనే అనిపించింది, అందుకే ఇంటికి మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసి చేసేద్దామని తీసుకుని చూడండి. కావాల్సిన పదార్థాలు కొద్దిగా జీలకర్ర, మిరియాలు దంచేసుకుందాము. తాటి బెల్లము లేకపోయినా పర్లేదు, మామూలు బెల్లమైనా వేసుకోండి. ఏమంటే తాటి బెల్లంలో ఏంటివో రకరకాలు వేసినారంట, దాంట్లో జీలకర్ర, సొంటి అన్నీ వేసానని చెప్పాడు ఆయన. చూసేసేయండి, బెల్లం వేసేస్తున్నాను, దంచేసుకుందాం అన్నీ కలిపి. దంచవేయి మీనత్త కూతురా, ఒడ్లు దంచవేయి నా గుండె లదరా. కానీ ఒడ్లు కాదండి, బెల్లము, chintapandu, జీలకర్ర, మిరియాలు ఇదన్నమాట. చూద్దాం reactions అన్నీ చూపిస్తాను. లైట్గా ఉప్పేసేద్దాం. చూడండి, chintapandu వేసేస్తున్నాను. ఇప్పుడు దంచడమే. చూసారా, chintapandu చాక్లెట్, chintapandu lollipop స్పూన్కి పెట్టేసుకున్నాను, నాకు అందుబాటులో ఇది దొరికింది కాబట్టి. చూడండి, టేస్ట్ చేస్తున్నాను. ఇంట్లో చేసుకున్నాం కదా, సేమ్ అప్పుడు తిన్నట్టే ఉంది. మేము కూడా ఇప్పుడే చేస్తున్నాం కదా, మాకు కూడా తెలియదు. ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోండి. ఎక్కడైనా తాటి బెల్లం కనిపిస్తే ఇలా చేసుకోండి, చాలా సూపర్గా వచ్చింది. అంటే తాటి బెల్లంలోనే కొద్దిగా మామూలు బెల్లము అమ్ముతున్నారు, అలాగే కొద్దిగా దాంట్లో జీలకర్ర, సొంటి అలాగే ఇంకా చాలా వేశారంట. ఆయన చెప్పాడు, తమిళ్లో చెప్పినాడు. ఆయన వెంటనే చెప్పేసరికి మాకు అర్థం కాలేదు ఏం చెప్పాడు అన్నది. కాకపోతే బాగుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఒక 3 వేసాం అంతే తాటి బెల్లము, మిగతాది కొంచెం chintapandu చూపించినంత వేసాము. కరెక్ట్ సరిపోయింది 5 మందికి. మిగతా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా నేను మళ్ళీ చూపిస్తాను ఎలా వచ్చిందనేది. ఓకేనా, చూసేసేయండి. బాయ్. ఇందాక చేశాను కదా, మా అత్తయ్య కూడా తింటున్నారు చాక్లెట్ లాలీపాప్. చూడండి ఎలా ఉంది అత్తయ్య?
సూపర్. మేము కూడా చిన్నప్పుడు ఇలా చేసుకొని తిన్నాం, అలానే ఉంది. ఇది జామాకులతో కూడా మేము చేసుకునే వాళ్ళమండి చిన్నప్పుడు. మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక ఈ ఛానల్లో కామెంట్ చేయండి.
ఎలా వచ్చింది?
చాలా బాగుంది సాయి, సూపర్గా ఉంది.
అన్నీ సరిపోయినాయా?
సూపర్గా ఉంది.
చెప్పు, ఏం చెప్తావు?
చాలా బాగుంది సాయి, చాలా టేస్టీగా ఉంది. చిన్నప్పుడు మనం కొనుక్కుని తిన్న దానిలాగే ఉంది.
రూపా, మీ బావ మీ ఆయన వచ్చేసారు.
అత్తయ్య
నువ్వు ఇందాకేమో చేసావు కదా, తీసుకొచ్చేసేయ్.
వచ్చేసినారా? తెస్తాను అత్తయ్య, పెడుతున్నా, వస్తున్నా వస్తున్నా.
ఏం చేసావు సార్ ఎంతగానో? వామ్మో,
తిందులే ఉండు, ఎందుకు
మరి తొందర తేవాలి కదా.
తినబోతు రుచి ఎందుకు చూపిస్తాను కదా.
ఏంది అది ఎలా ఉంది?
chintapandu lollipop.
స్పూన్కి పెట్టావా?
ఇదే కదా ఉండేది ఇంట్లో, అందుకే ఇట్లా ట్రై చేశాను.
మ్మ్.
చూడండి.
చిన్నప్పుడు తింటాము.
అదే
ఎస్, chintapandu చాక్లెట్.
chintapandu చాక్లెట్ బాగుంది.
బాగుందా బావా?
బాగుంది.
చిన్నప్పుడు లాగా టేస్ట్ వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
ఏమేమి వేసినామంటే మిరియాలు వేసా ఘాటుకి.
మ్మ్.
వచ్చిందా?
బాగా వచ్చింది.
అన్నీ సరిపోయినాయి కదా, ఉప్పు కారం అన్నీ
అన్నీ సరిపోయినాయి.
అన్నీ సరిపోయినాయి.
సూపర్ ఉందండి.
సూపర్.
చూసారు కదండి మా బావ మా ఆయన ఎలా తింటున్నారో, చిన్నప్పుడు తింటున్నట్టు తింటున్నారు ఇద్దరు. కాబట్టి మీరు కూడా చూసేసేయండి, మీరు కూడా ట్రై చేసేసేయండి రెసిపీని. Like, share, subscribe. Bye.